Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ ఫి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా స్టాక్ విషయానికి వస్తే ఇక్కడ నిన్నకంటే పోల్చుకుంటే స్టాక్ అయితే స్వల్పంగా తగ్గింది. ఇక ధరలు అయితే పెద్ద మార్పు ఏం లేదు. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Eight thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడైతే పెద్ద మార్పు లేదు. ఎనభై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇవి ప్రతి రైతుగా పడుతున్న ధరలు. ఇక అనంతపురం స్టాక్ కూడా పెద్దగా లేదు. ఇక చుట్టుపక్కల కూడా తగ్గిందని సమాచారము. ధరలు అయితే ఏమాత్రం పెరగలేదు. ఒక పదహైదు ఇరవై రోజుల నుంచి ఇవే ధరలు. డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు రూపాయలు ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అయితే ప్రతిరోజు పడుతున్నాయి. ఈ రోజు అయితే ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇరవై రూపాయల నుంచి డెబ్బై, ఎనభై రూపాయల వరకు ప్రతి రైతుకి పడిన ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.